ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. ఈరోజు మనము Sri thulasi ఆస్ట్రోయోగా నుంచి మాట్లాడుతున్నాను. రాశి చక్రం తీసుకున్నట్లయితే పదహైదవ తేదీ వృశ్చికే బుధ, డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు వృశ్చిక రాశిలోకి బుధుడు వస్తాడు వక్రం వదిలేసి. నెక్స్ట్ పదహారున కుంభంలోకి శుక్రుడు వస్తారు వక్రించి. ఇక్కడికి వచ్చేసరికి కుంభం ప్రవేశం చేస్తారు. ఎప్పుడు ఈ యొక్క పదహారు పన్నెండో నెల పదహారో తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ మకరం నుండి కుంభంలోకి వెళ్ళి అక్కడ వక్రంలో ఉంటాడు. నెక్స్ట్ ఇప్పుడు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం విశాఖ నాలుగో పాదం అనురాధ నాలుగు జ్యేష్ఠ నాలుగు కలిపి వృశ్చిక రాశి మనకు వృశ్చిక లగ్నం కిందికి వస్తుంది. ఇందులో మీకు దశమాధిపతి రవి, లాభాధిపతి బుధుడు, అష్టమాధిపతి బుధుడు ఉన్నారు. ఈ రవి వచ్చేసి మీకు పదహారో తేదీ నుండి చక్కగా ఆయన ధనుస్సు ప్రవేశం చేస్తాడు. దాంతోపాటు ఈ బుధుడు వెళ్తాడు. అంటే మీకు పంచమంలో రవి బుధులు ఉంటారు, బుధాదిత్య యోగం పడుతుంది. కానీ బుధాదిత్య యోగం పడ్డా మీకు పంచమంలో కాబట్టి పాపగ్రహాలు పెద్దగా యోగించవు. మధ్యస్థంగా మీకు ఫేమ్ పెరుగుతుంది. ఆ ఫేమ్ పెరగడానికి కూడా రీజన్ ఏంటి? వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి నిజంగా చెప్పాలంటే శుభసూచకం. దశమాధిపతి, అష్టమాధిపతి, లాభాధిపతి బుధుడు. అష్టమాధిపతి కాబట్టి కొంచెం కష్టం ఇస్తాడు. కానీ ధనుస్సులో ఈ యొక్క మీకు వృశ్చిక రాశి వారికి పడ్డం, ధనుస్సు రెండో ఇల్లు కదా, దానిపైన మీకు బృహస్పతి యొక్క పట్టు అంతో ఎంతో ఉంటుంది. ఆయన స్థానంలో ఉన్నారు కాబట్టి డైరెక్ట్ వీక్షణ లేదు, షష్టాష్టకం పట్టింది. కానీ కొంత ఐడెంటిఫికేషన్ డెవలప్ అవుతుంది. మరీ పీచ్ స్టేజ్కి వెళ్ళారు, కొంత పెరుగుతుంది. అలాగే శని భగవంతుడు ఒకరి త్యాగం చేశాడు. సర్వకాల సర్వావస్థల ఎందు భగవంతుడు మిమ్మల్ని కాపాడాలి. ఎందుకు? మూడో ఇంటి అధిపతి, నాలుగో ఇంటి అధిపతి ఇక్కడ శని. మాతృమూర్తి హెల్త్ హెల్త్ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. సిబ్లింగ్స్తో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. నెక్స్ట్ వచ్చేసి మీకు ఫిఫ్త్లో రాహు అని చెప్పుకున్నాం. అమ్మవారి భక్తి పెరుగుతుంది, చక్కగా నెమ్మదిగా అన్ని చేసుకోగలుగుతారు. కుజుడు మీ రాశాధిపతి, మీకు షష్టాధిపతి. ఈయన వచ్చేసి మీకు భాగ్యంలో వక్రించి నీచలో ఉన్నాడు. తద్మూలకంగా మీకు ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. సూర్యోపాసన చేయాలి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గురువుకు దత్తాత్రేయ స్వామి పూజలు చేసుకోవాలి. మీకు కేతు వచ్చేసి లాభంలో ఉన్నాడు, చాలా శుభసూచకం. ఫైనాన్షియల్ బాగుంటుంది, ఆస్తులు సమకూర్చుకుంటారు. రియల్ ఎస్టేట్ ఇలాంటి రంగాలలో కూడా మీకు బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కన్స్ట్రక్షన్స్ డిపార్ట్మెంట్స్లలో వడ్డీ వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. మీకు చతుర్థంలో శుక్రుడు వక్రించి ఉన్నాడు. ఇక్కడ మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే వ్యయస్థానం, శయ్య సౌఖ్యం లేకపోవడం, నిద్రాభంగాలు. నెక్స్ట్ వచ్చేసి సప్తమాధిపతి జీవిత భాగస్వామికి ఏదో ఒక అనారోగ్య సమస్యలు, తద్మూలకంగా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు ఇవన్నీ కూడా కలిగి ఉన్నాయి. కాకపోతే మీకు ఉన్నటువంటి మంచి ఏంటంటే పంచమాధిపతి ద్వితీయాధిపతి మీ రాశిని చూస్తున్నారు, వృశ్చిక రాశిని. పంచమం అంటే ఏంటి? గురుబలం. ఆధ్యాత్మిక భావాలు పెరిగిపోతూ ఉంటాయి. ఆధ్యాత్మిక రంగాలలో బిజినెస్ చేసేవారికి మంచి లాభాలు గడించే పీరియడ్. అలాగే బుధుడు కూడా మీకు బిజినెస్ ఇవ్వడానికి ముందుకు వస్తాడు కాబట్టి మంచి ఫలితాలు వస్తాయి. వీరిద్దరూ కలిసి మీకు ద్వితీయంలో ఉండటం పదహారో తేదీ నుండి చూడండి, అక్కడ పదహైదు వృచ్చికే బుధ, పదహైదే వస్తాడు నాకు కరెక్ట్గా పక్షఫలం రెండో పక్షంలో. ఈయన మరుసటి రోజు పదహారు వస్తారు. అంటే మీ రెండో ఇంట్లో రవి బుధులు, దశమాధిపతి, లాభాధిపతి, అలాగే అష్టమాధిపతి వీరిద్దరు ఉండడం కష్టంతో కూడినటువంటి బెనిఫిట్స్ వస్తాయి. మంచి లాభాన్ని ఫేస్ చేయగలుగుతారు. తారాస్థాయికి బిజినెస్ని తీసుకెళ్లే అవకాశం ఉంది. పిల్లల విషయంలో కొన్ని ఇబ్బందులు మీకు కొంచెం ఇబ్బంది కలగజేస్తాయి. పంచమంలో రాహు ఉన్నాడు కాబట్టి వాళ్లకు కొంచెం ఏదైనా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. అలాగే మీకు బృహస్పతి వృశ్చిక రాశిని డైరెక్ట్ సప్తమ వీక్షణలో చూస్తున్నాడు, సెవెంత్ హౌస్లో ఉండి తద్మూలకంగా మీకు మంచిగా జరుగుతుంది. ఇక్కడ బుధుణ్ణి రవిని తన హౌస్లోకి తీసుకెళ్తాడు పదహారు పదహైదు డేట్లలో. షష్టాష్టకం పట్టినప్పటికీ కూడాను ఫలితాలు అయితే బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, గమనించగలరు. ఇది ఒక మీకు కళాత్మకమైన రంగాలలోకి వెళ్ళటానికి ముందు ముందు చేసే పరిస్థితులన్నీ సానుకూలం. సాఫ్ట్వేర్ వారికి, డాక్టర్ సైడ్ ఉన్న వాళ్ళకి కొన్ని పరిస్థితులు అప్పుడప్పుడు మధ్య మధ్యలో గ్యాప్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్పోర్ట్స్ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. న్యాయవాద వృత్తులలో ఉన్న వారికి బాగుంటుంది. మీరు వేయవలసిన జాగ్రత్త పఠించవలసినటువంటి రాగం కళ్యాణి రాగం. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గానం చేయబడ్డ కళ్యాణి రాగాన్ని మీరు చెవులలో ఇయర్ బడ్స్ పెట్టుకొని వినగలిగితే మీ జీవితం మంచి టర్నింగ్ సైడ్ తిరుగుతుంది, గమనించగలరు. స్వస్తి.